హాయ్! హలో! నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. మనం ఎప్పుడు పరోటాలు ఇలాంటివి చేసుకుంటూనే ఉంటాం కదా! ఎప్పుడు కాలీఫ్లవర్ Paratha, అలానే క్యారెట్ Paratha ఇలాంటివి చేసుకుంటూ ఉంటారు కదా! ఈరోజైతే నేను డిఫరెంట్‌గా మీకు రాడిష్‌తో నేను Paratha అయితే చేసి చూపిస్తున్నానండి. అది ముల్లంగి అంటారు కదా! దాంతో నేనైతే Paratha చేస్తున్నాను. ఇదైతే చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా మీరు ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు లేటు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేనైతే ఇలా 2 రాడిష్ ముల్లంగి ఉంటుంది కదా, అది తీసుకుని పైన మనం పీల్ చేసుకుని పెట్టుకోవాలండి. అలానే నేను రాడిష్తో పాటు క్యారెట్, పన్నీరు ఇవి 3 కలిపి నేనైతే Paratha అనేది చేస్తున్నానండి. మీరు ఒకసారి ఈ ముల్లంగితో Paratha చేయండి. ముల్లంగి అనేది తినడానికి కొంచెం కొంతమంది ఇష్టపడరు కదా, అలాంటప్పుడు ఇలా చేసి పెట్టండి. వాళ్ళకైతే బాగా నచ్చేస్తుంది. ఎప్పుడు ఇలానే చేయమని అడుగుతారు. ఇలా ముల్లంగి క్యారెట్ పైన పీల్ చేసేసుకుని మనమైతే ముల్లంగిని అలానే క్యారెట్ని అయితే మనం గ్రేట్ చేసుకుని పెట్టుకోవాలండి. ఇలా ఫస్ట్ ముల్లంగిని గ్రేట్ చేసుకున్న తర్వాత మనకి ముల్లంగి అనేది కొంచెం వగరుగా అలా అనిపిస్తూ ఉంటుంది కదా, కానీ ఇలా నేను చూపించినట్టు చేయండి, మీకు టేస్ట్ అనేది బాగుంటుంది. అసలు మీకు ఎక్కడా కూడా తెలీదు మనం దీంట్లో రాడిష్ అనేది వేసి మనం చేసాము అనేది. ఇలా మొత్తం ముల్లంగి అంతా తురిమేసుకున్న తర్వాత క్యారెట్ని కూడా తీసుకుని క్యారెట్ని కూడా గ్రేట్ చేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోండి. ఇది మనకి పిల్లలకి లంచ్ బాక్స్లో కానీ, లేదంటే మనం సాయంత్రం పూట డిన్నర్లో కానీ, మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్లో కానీ ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. మనము కాలీఫ్లవర్ Paratha ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉంటాం కదా, ఒకసారి మీరు తప్పకుండా దీన్ని ఇంట్లో అయితే ట్రై చేయండి. తర్వాత మనం పన్నీర్ తీసుకుని పన్నీర్ని కూడా మనమైతే గ్రేట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా 3 గ్రేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత దీంట్లోకి ఫస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలానే మీ దగ్గర కరివేపాకు ఉంటే కరివేపాకు, ఒక పావు టీ స్పూన్ పసుపు, ఇవన్నీ వేసుకుని ఒకసారి మనకి జీలకర్ర ఆవాలు అనేవి కొంచెం ఫ్రై అవ్వాలి కదా. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక ఉల్లిపాయ తీసుకుని ఉల్లిపాయని కట్ చేసి పెట్టుకుని ఉల్లిపాయ కూడా వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత పచ్చిమిరపకాయలు మీ టేస్ట్కి తగ్గట్టు 2 కానీ 1 కానీ సన్నగా కట్ చేసి పెట్టుకుని అది కూడా వేసుకుని దీన్ని అయితే మనం ఉల్లిపాయలను అయితే వేగనివ్వాలి. ఇలా ఉల్లిపాయలు అనేవి వేగిన తర్వాత దీంట్లో మీరు కావాలనుకుంటే అల్లం చిన్నులపాయ పేస్ట్ అయినా వేసుకోవచ్చు, లేదంటే కనుక చిన్నులపాయని మనం చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని అలా అయినా వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా పర్వాలేదు. ఇలా మనకి ఉల్లిపాయలు అనేవి కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం చిన్నులపాయ పేస్ట్ అనేది వేసుకోవాలి. ఇది కూడా వేసుకుని మనమైతే అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసినాక ఆ పచ్చివాసన పోయేంత వరకు మనం ఒకసారి ఇలా కలిపేసేసేసుకుని ఒక 2 మినిట్స్ అయితే దీన్ని మగ్గనిద్దాం. ఇలా మగ్గిన తర్వాత ఇందాక మనం ముందుగానే ముల్లంగి అదే రాడిష్‌ని తురుముకుని పెట్టుకున్నాం కదండీ! మనము రాడిష్‌ని డైరెక్ట్‌గా అలా వేసేసుకోకుండా రాడిష్‌ని మనము దాంట్లో ఉన్న వాటర్‌ని గనక ఇలా మొత్తం స్క్వీజ్ చేసి అంటే పిండేసేసేసి మనం గనక వేసుకుంటే మనకి ఎక్కడ కూడా రాడిష్ స్మెల్ అనేది రాదండి. చాలా బావుంటుంది టేస్ట్ అనేది. ఈ పరోటాలోనే కాదు, మనము మామూలుగా రాడిష్‌తో చట్నీ కానీ ఇలాంటివి చేసుకోవాలంటే గనక మనం రాడిష్‌ని ఇలా తురుముకుని దాంట్లో ఉన్న వాటర్‌ని తీసేసుకొని మనం గనక వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బావుంటుంది. ఎక్కువగా సాంబార్‌లో అయితే ఈ ముల్లంగిని అయితే వేసుకుంటూ ఉంటారు కదా! ముల్లంగి టేస్ట్ అయితే చాలా బావుంటుందండి. ఒకసారి మీరు ఇలా చేసుకుంటే మీరే చెప్తారు చాలా డిఫరెంట్‌గా ఉంది టేస్ట్ అని చెప్పి. ఇలా రాడిష్ కూడా వేసుకొని ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనం ఇందగానే క్యారెట్‌ని గ్రేట్ చేసుకొని పెట్టుకున్నాం కదా! ఆ క్యారెట్‌ని కూడా వేసేసుకొని మనం వేసుకున్న రాడిష్ అలానే క్యారెట్ ఈ 2 కొంచెం ఒక 2-3 మినిట్స్ మనమైతే దీన్ని ఫ్రై చేసుకుందాం. ఎక్కువగా కూడా ఏం ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే 2 తొందరగానే మనకి కుక్ అయిపోతాయి. అందుకని చెప్పి మనం ఎక్కువగా అయితే ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆ క్యారెట్‌ని కూడా వేసుకుని మనము ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత పన్నీర్‌ని కూడా మనం తురుముకొని పెట్టుకున్నాం కదా! ఆ తురుముకున్న పెట్టుకున్న పన్నీర్‌ని కూడా దీంట్లో వేసుకుని ఈ మూడు ఒకసారి అయితే కలిపేసేసుకుని దీంట్లోకి మనము స్పైసెస్ అయితే యాడ్ చేసుకుంటామండి. టేస్ట్‌కి తగ్గట్టు సాల్టు, కారము, ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ మీ టేస్ట్‌కి తగ్గట్టు వేసుకుని మనం వేసుకున్న స్పైసెస్ అనేవి మనకి కూరకు అనేది పట్టాలి కదా! అందుకని చెప్పి ఒకసారి కలిపేసేసుకుని ఎగ్జాక్ట్‌గా 2 మినిట్స్ ఉంచుకొని మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతాయి. చూసారు కదా! అన్నీ మనకి మిక్స్ అయిపోయి దీంట్లో మనము ముల్లంగితో Paratha చేస్తున్నాము అంటే కనుక ఎవ్వరు కూడా తెలీదు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అదైతే స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసేసుకుని ఇంకొక బౌల్ తీసుకుని మనం Paratha అని చెప్పాము కదా! దీనికోసం మనం గోధుమ పిండిని అయితే కలుపుకోవాలండి. దీంట్లోకి 2 కప్పులు గోధుమ పిండి తీసుకుని సాల్ట్ వేసేసుకుని వాటర్ పోసుకుని మనం చపాతీ పిండిని అయితే కలుపుకుంటాం కదా! సేమ్ మనం చపాతీ పిండిలాగా కలిపేసేసేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోండి. మనకి పరోటాలు అనేవి సాఫ్ట్‌గా రావాలి అనుకుంటే కనుక దీంట్లోకి ఒక పావు గ్లాసు పాలు కనుక మనము పోసుకొని కలుపుకుంటే పరోటాలు అనేవి చాలా సాఫ్ట్‌గా వస్తాయి. అందుకని చెప్పి ఇలా ఒక పావు గ్లాసు పాలను కూడా వేసుకుని ఇలా చపాతీ పిండిని కలుపుకొని పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి. దీంట్లో నుంచి ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని ముందుగానే అన్నీ రెడీగా చేసి పెట్టుకుని చపాతీలాగా ఒత్తుకొని పక్కన పెట్టుకుని ఉంచుకోండి. ఇదంతా రెడీ అయిపోయింది కదా! మనకి చపాతీలు రెడీ అయిపోయినాయి. అలానే మనకి దీంట్లో పెట్టుకోవడానికి స్టఫ్ కూడా రెడీ అయిపోయినాయి కదా! పరోటాలు చేసే వాళ్ళకి ఫస్ట్ స్టార్టింగ్ చేసే వాళ్ళకి ఏంటంటే మనం పెట్టుకున్న స్టఫ్ అనేది బయటకు వచ్చేస్తుంది అని అనుకుంటారు కదా! అలాంటప్పుడు మీరు ఇలా చపాతీలు సపరేట్‌గా తీసుకుని నేను చూపించినట్టు మీరు చేయండి. మీకు స్టఫ్ అనేది ఎక్కడ కూడా బయటికి రాదు. ముందు ఒక చపాతీ తీసుకుని దాని మీద మనకు కావాల్సిన ఒక 3 to 4 table spoon, చిన్న స్పూన్స్ అయితే కనుక 3 టేబుల్ స్పూన్ పెడితే సరిపోతుందండి. పెద్దదైతే కనుక 2 టేబుల్ స్పూన్లు మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫ్ ఉంది కదా, అదే రాడిష్, క్యారెట్, పన్నీర్ కలిపింది, అదైతే మనం దీని మీద పెట్టి స్ప్రెడ్ చేసేసేసి ఈవెన్‌గా స్ప్రెడ్ చేయాలి. దాని తర్వాత ఇంకొక చపాతీ తీసుకుని ఇలా పైన వేసి ఇలా క్లోజ్ చేసుకుంటే మనకి ఎక్కడ కూడా స్టఫ్ అనేది బయటికి రాదండి. అలా కాకుండా నార్మల్‌గా రెగ్యులర్‌గా చేసుకునే వాళ్ళైతే కనుక ఒక చపాతీలోనే మనం ఈ స్టఫ్ పెట్టేసేసుకుని అలా కూడా చేసుకోవచ్చు. లేదంటే కనుక ఇలా చేసుకున్నారు అంటే కనుక మీరు పరోటాలు అయితే పర్ఫెక్ట్గా చేసేసేసుకోవచ్చు. ఎక్కడ కూడా మనం పెట్టుకున్న స్టఫ్ అనేది బయటికి రాదు. ఇలా మొత్తం చుట్టూతా అంతా వత్తేసేసుకుని దీన్ని ఇంకొకసారి మనము చపాతీని ఒత్తుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనకి చపాతీ అనే Paratha అనేది పల్చగా ఉంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా మొత్తం మనకి లోపల పెట్టుకున్న స్టఫ్ అంతా ఈవెన్గా స్ప్రెడ్ అవ్వాలి కదా, అందుకే అని చెప్పి ఒకసారి ఇలా మళ్ళీ ఇంకొకసారి చపాతీని కనుక మనం ఎలా ఒత్తుకుంటామో అలా చేసేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోండి. ఇప్పుడు ఒక స్టవ్ మీద పాన్ పెట్టుకుని మనం పరోటాలు అయితే ఫ్రై చేసుకోవాలి కదా. పాన్ వేడైన తర్వాత దీంట్లో మనం ఇందాక ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న Paratha ఉంది కదా, అది వేసేసుకుని దీన్ని రెండు వైపులా మనం కాల్చుకుంటే ఎంతో టేస్టీ అయిన రాడిష్ క్యారెట్ paneer Paratha అయితే రెడీ అయిపోతుంది. ఇలా ఒకవైపు కొంచెం కాలిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసేసుకుని మీరు నెయ్యితో కానీ ఆయిల్తో కానీ ఈ పరోటాలు అనేవి మనము ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇలా నెయ్యితో అయితే నేను ఈ పరోటాలు అనేవి మనకి నెయ్యితో అయితే కనుక టేస్ట్ అనేది బాగుంటుందండి, ఆయిల్ కన్నా కూడా. ఆయిల్ కూడా బాగుంటుంది, కానీ నెయ్యితో కనుక మనం పరోటాలు కనుక ఫ్రై కాల్చుకుంటే కనుక టేస్ట్ అనేది బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ పరోటాని ఇంట్లో అయితే ట్రై చేయండి. ఇలా చేసి మీరు పిల్లలకి స్కూల్ బాక్స్లో కూడా పెట్టేయండి. ఇంకా మనం సపరేట్గా కూర ఇలాంటివి ఏం చేయాల్సిన అవసరం లేదు. లేదంటే సాయంత్రం పూట డిన్నర్లో కూడా, లేదంటే వాళ్ళు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఎప్పుడైనా కూడా మీరు ఇలా చేసి పెట్టారు అంటే కనుక వాళ్ళకి కూడా బాగా నచ్చుతుంది. అలానే ఇంట్లో వాళ్ళందరికి కూడా చాలా టేస్టీగా డిఫరెంట్గా అనిపిస్తుంది. నేను చూపించినట్టు కనుక మీరు రాడిష్ని చేస్తే కనుక ఎవరు కూడా మనం రాడిష్తో ఈ Paratha చేసాము అంటే కనుక నమ్మరు. అసలు స్మెల్ అనేది కూడా ఎక్కడా తెలియదు, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ఈ రెసిపీని అయితే ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. మీ పిల్లలకైతే బాగా నచ్చుతుంది. మా ఇంట్లో వాళ్ళందరికీ ఈ Paratha అయితే చాలా బాగా నచ్చేసేసేసింది, అంత టేస్టీగా ఉంది అంట. ఇలా రెండు వైపులా మనం పరోటాని కాల్చుకుంటే కనుక ఎంతో టేస్టీ అయిన రాడిష్ పన్నీర్ క్యారెట్ Paratha అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇలా రెండు వైపులు కూడా మనకి Paratha అయితే కాలిపోయింది. చాలా సింపుల్ కదా చేసుకోవటం కూడా. మనము క్యారెట్ని గ్రేట్ చేసి పెట్టుకుని అలానే రాడిష్ని గ్రేట్ చేసి పెట్టుకుంటే పన్నీర్ ఆప్షన్ అది మన ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే కనుక ఓన్లీ క్యారెట్ అలానే ముల్లంగి ఈ రెండింటితో కలిపి మనం Paratha కూడా చేసుకోవచ్చు. ఇలా పైనుంచి బటర్ వేసేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన Paratha అయితే రెడీ అయిపోయింది. ఇలా చేసేసి మీరు పిల్లల లంచ్ బాక్స్లో పెట్టండి, వాళ్ళకు వదిలిపెట్టకుండా లంచ్ బాక్స్ మొత్తం ఖాళీ చేసుకుని తీసుకొస్తారు, అంత బాగుంటుంది. దీనికి సైడ్ డిష్గా మనం వేరే కర్రీ కూడా ఇలాంటివి ఏం చేయాల్సిన అవసరం లేదు. రైతాతో దీన్ని కనుక మనం సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకెందుకు లేటు, ఎంతో టేస్టీ అయిన ఈ రాడిష్ పరోటాని మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. నా వీడియో చూస్తూ చాలా సింపుల్గా చేసుకోవటం కూడా, ఎప్పుడూ ఒకటి అలాంటివి కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్గా కూడా చేస్తే పిల్లలకి కూడా ఎప్పుడూ ఒకటేలాంటివి తింటున్నాము అనేది బోర్ కొట్టకుండా ఉంటుంది. తప్పకుండా మీరు ఈ రెసిపీని ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. మేమైతే ఇలాగా పరోటాతో పాటు రైతా, అలానే నేను వంకాయ టమాటా కర్రీ చేశానండి. ఇలా అయితే కనుక తినేసారు. చూసారు కదా, మనం లోపల పెట్టుకున్న స్టఫ్ అయితే ఈవెన్గా స్ప్రెడ్ అయిపోయి మనం తింటుంటే మనకి ఆ స్టఫే సరిపోతుందండి. మనకు సపరేట్ కూర కూడా అవసరం లేదు. ఇలా మనం రైతాతో కనుక సర్వ్ చేసుకుంటే చాలా యమ్మీగా, చాలా డిఫరెంట్గా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.